హాయ్ అండి. ఏంటి పండు మిరపకాయలు పట్టుకుని వచ్చేసింది అనుకుంటున్నారా? దీనికి ఒక స్టోరీ ఉందండి. స్టోరీ అంటే ఏం కాదు, ఒక రెసిపీ ప్రిపేర్ చేస్తున్నాను. రెసిపీ అంటే వడియాలన్నమాట. గుమ్మడి వడియాలు చాలామంది పెడతారు. దీంట్లో సక్సెస్ అవ్వాలంటే చాలా కష్టం. ఎందుకంటే గుమ్మడి వడియాల్లో పువ్వులు టైప్ లాగా విడిచేది ఒకలా ఉంటుంది, ఇలా వేసుకుంటే కరకరలాడుతూ చాలా బాగుంది టేస్ట్ అనేది. ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఒక గుమ్మడికాయ తీసుకోవాలి. గుమ్మడికాయ అనేది డైరెక్ట్గా కొయ్యకూడదు, ఒక పుల్ల అడ్డు పెట్టి కొయ్యాలంట. అది ఎప్పటి నుంచో పుట్టబడింది అనమాట. నిజంగా ఈ గుమ్మడికాయ ఎంత స్ట్రాంగ్గా ఉందో, ఎందుకంటే బాగా ముదిరిపోయిందనమాట. అంత కొంచెం లేతగా ఉండేదైతే తొందరగా కట్ అయిపోయేది. చాలా ముద్రగా ఉండడం వల్ల ఆ మొక్కలు కట్ చేయడానికి నిజంగా ఎంత టైం తీసుకుందో, ఎన్ని ప్లేసులు మారానో మీరే చూడండి ఒకసారి. ఇక్కడ ఒక ప్యాడ్ తీసుకుని దాని మీద కట్ చేశాను. బాగానే కట్ అవుతుంది అనుకున్నా ఫస్ట్, కానీ కట్ అవ్వట్లేదు. ఇక్కడ మా విక్కీగాడు ఆ గుమ్మడికాయ ముచ్చుకు తీసుకుని ఆడుతున్నాడు అనమాట. వాడు నా చుట్టూనే ఉంటాడు ఎప్పుడూను. ఇక్కడ గుమ్మడికాయలన్నీ ఇలా కోసిన తర్వాత ఇదిగో చూడండి, ఒక ప్లేట్లోకి తీసుకున్నాం. చాలా సింపుల్గా చూపించాను. చాలా కష్టపడ్డాను ఈ గుమ్మడికాయ కోయడానికి, చాలా దళసరిగా ఉందన్నమాట. ఇక్కడ ఉప్పు కంపల్సరీ వేయాలి, ఎందుకంటే అందులో ఉండే వాటర్ అంతా బయటికి రావాలంటే కంపల్సరీ ఉప్పు ఉండాలి. తర్వాత పసుపు, ఈ రెండు వేసేసిన తర్వాత బాగా కలిపేసుకోండి. ఈ వడియాలు నిజంగా మనం పప్పుచారులలో అలాగే సాంబార్లో ఇలాగే కాకుండా మనం ఊరికనే తిన్నా చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం ఉప్పు పసుపు అంతా కలిపేసాం కదా, ఇలా పల్చటి క్లాత్, అంటే కాటన్ క్లాత్ కంట సిల్క్ క్లాత్ అంటే మనకి ఇలా గట్టిగా పట్టినప్పుడు చెప్తాను, దానిపైన రాళ్ళు అయ్యి పెడతాం. అప్పుడు ఏంటంటే తొందరగా చిరిగిపోకుండా ఉంటుంది. ఇలా సిల్క్లో ఉండే శారీ తీసుకోవాలి. ఇలా బాగా చుట్ట పెట్టిన తర్వాత ఉప్పు వేయడం వల్ల వాటర్ అనేది తొందరగా బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఇలా బాగా గట్టిగా కట్టిన తర్వాత ఇలా రాళ్ళు పెట్టాలన్నమాట. నేను కలం రాయ అలాగే రుబ్బురోలు, చిన్న రుబ్బురోలు తీసుకున్నాను, చూసారు కదా మీరు. ఆ రుబ్బురోలు రాయి పెట్టాను. పెట్టిన తర్వాత ఇది వన్ డే అనేది అలా ఉంచేయాలి. నేను ఈవినింగ్ టైం చేశాను, కట్ చేయడం అన్నీ ఈవినింగ్ 5 స్టార్ట్ చేశాను. 6:30 అలా అయిపోయింది. కట్ చేసి అన్నీ పెట్టిన తర్వాత మర్నాడు అనమాట ఇది. ఆ రోజంతా ఉంచేసాం. వాటర్ అంతా చాలా వాటర్ వెళ్ళిపోయింది. మా అమ్మాయి అన్నది నేను ఓపెన్ చేస్తాను, సరదాగా అనిపించినట్టుంది దానికి, నేను ఓపెన్ చేస్తానని ఓపెన్ చేసింది అనమాట. ఇప్పుడు మరి దానికి సంబంధించి మరి పిండి ప్రిపేర్ చేసుకోవాలి కదా, ఇడ్లీ పిండి అంటే ఇడ్లీ పిండి కాదు, మినప్పిండి. ఓకే, మినపప్పు నానబెట్టేసుకున్నాను. ఇక్కడ గ్రైండర్ తయారు చేసేసుకుంటున్నాను. తయారు చేసుకున్న తర్వాత దీనికి ఒక ఒక కాయ తీసుకున్నాను కదా గుమ్మడికాయ, గుమ్మడికాయకి నేను కేజీ పప్పు వేసాను. అంటే ఎంత పడుతుందో అన్నది అంత క్లియర్గా చెప్పలేము, అంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలనిపించింది. ఎందుకంటే వడియాలు అనేది ఇలా చేస్తే చాలా బాగున్నాయి, ట్రై చేయండి, కరకరలాడుతూ చాలా బాగున్నాయి. ఇప్పుడు పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో చూపిస్తాను మీకు. ఇక్కడ ఏం చేయాలో తెలియట్లేదు, అది చేయాలా ఇది చేయాలా అని కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాను. ఇక్కడ సరేలే మనకి పండు మిరపకాయలు ఉన్నాయి కదా, అవి ముచ్చుకులు తీసుకొని దాన్ని ప్రిపేర్ చేసుకుందాం పిండి రెడీ అయ్యేటప్పటికనేసి దాన్ని స్టార్ట్ చేశాను అనమాట. కానీ కష్టమేనండి, ఎందుకంటే 2 డేస్ కష్టపడాలి, ఎండ గట్టిగా ఉండాలి. ఎందుకంటే ఎక్కువ ఎండ ఉంటేనే ఈ వడియాలు అనేది తొందరగా ఎండుతాయి అన్నమాట. ఇక్కడ పచ్చిమిరపకాయలు మరి క్లీన్ చేసుకోవాలి కదా, అందుకు వాటర్ రెడీ చేసుకుంటున్నా. ముచ్చుకులన్నీ తీసేసి ఒక దాంట్లో వేసేసుకొని బాగా క్లీన్ చేసేసుకుందాం. ఈలోగా పిండి రెడీ అయిపోతుంది. ఇంకా చూడండి, ఇలా ముసుగులు తీసేసుకుంటే సరిపోతుంది. ఇవి ఎన్ని పడతాయో చూసుకోండి, మీకు కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. నేను మాత్రం ఒక 50 గ్రాముల పైన ఉంటాయి అనుకుంటా వేసాను. టేస్ట్ సరిపడా సాల్ట్, అదే రాక్ సాల్ట్, కళ్ళుప్పు అది కూడా యాడ్ చేసేసాను. వేసేసిన తర్వాత ఇది ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఓకే, కానీ ఒక్కరు అంటే ఇలా ఒక్కరు ఇంకొకరు ఉంటే ఏదైనా సరే ఉమ్మడి ఫ్యామిలీ అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒకరు ఒకటి చేస్తుంటే ఒకరు ఒకటి చేస్తారు, అలా సరదాగా కూడా అనిపిస్తుంది, కష్టం అనిపించదు. చూడండి, ఇలా పేస్ట్ చేసుకుని, అంటే కొంచెం బరక బరకగా చేసుకోండి, మరీ మెత్తగా చేసుకోకండి. ఇప్పుడు స్పూన్ పెట్టి చూపిస్తాను మీకు నా కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో. కానీ ఉమ్మడి ఫ్యామిలీలో ఏంటంటే మాట్లాడుకుంటూ ఇది అలాగా ఇది అలాగా అని చేసుకుంటూ ఉంటే చాలా సరదాగా ఉంటుంది. ఇలాంటివి ఎన్ని చేసినా కష్టం అనిపించదు. చూడండి, ఇలా గట్టిగా అయిపోతుంది. గట్టిగా అయిన తర్వాత చూడండి, మనం అంటే అందులో పిండేసింది తీసుకొచ్చి ఒక ప్లేట్లో వేసాను. ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఏంటది చెప్పాను, పచ్చిమిరపకాయలు, పండు పచ్చిమిరపకాయలు అవి కూడా అందులో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది. పిండి తీసి ఇందులో యాడ్ చేసేసుకోండి. మా ఆయన గారు ఏమన్నారు తెలుసా, ఈ వడియాలు నిజంగా చాలా బాగున్నాయి, వాళ్ళ అమ్మగారు గుర్తుకొచ్చారట ఆ వడియాలు చూసి. వాళ్ళ మమ్మీ కూడా అలాగే పెట్టేవారట. చాలా బాగున్నాయి వడియాలు. ఎందుకంటే ఆయనకి పువ్వుల టైప్లో విడిచేవి నచ్చవు అనమాట. ఇలా కొంచెం పిండి ఎక్కువ వేసి చేసేవి చాలా ఇష్టం. ఇలా వేసేసిన తర్వాత కలిపేసిన తర్వాత ఇందులో ఒక ఇంగ్రీడియంట్ అది కూడా యాడ్ చేసేసుకుందాం ఫైనల్గా.
మీకు చెయ్యాలనిపిస్తుంది కదా, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ ఎందుకు పెడతామంటే మనం బయట కొనుక్కుని తెచ్చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా ఇలాంటి వడియాలు అవిని. అలా కాకుండా మనం కూడా ట్రై చేద్దామన్న ఆసక్తి చాలామందిలో వస్తుంది కదా ఇలా ట్రై చేయటం వల్ల. అందుకనేసి ఇప్పుడు జీలకర్ర యాడ్ చేసేస్తున్నాం. ఇది ఫైనల్ టచ్ అనమాట. ఇవన్నీ వేసేసి లాస్ట్లో మనం ఫస్ట్ ఉప్పు కలిపాం కదా, అది సరిపోయిందో లేదో చెక్ చేసేసుకుందాం. చెక్ చేసుకున్న తర్వాత అయిపోయింది. చూడండి వడియో అనేది వస్తుందో లేదో ట్రైల్ వేస్తున్నాను. ఇప్పుడు పైకి పట్టుకుపోదాం. పైకి పట్టుకుపోయి ఎండలో పెట్టేద్దాం. ఇక్కడ నేను ఇల్లు కట్టేటప్పుడు ఇక్కడ బల్లలు పోయించుకున్నా. అదేంటంటే గ్రానైట్ బల్లలు. దాని మీద ఒక సంచి వేశాను. బియ్యం సంచులు ఉంటాయి కదా, అలాంటివి వేసుకోవచ్చు. లేకపోతే కవర్లు ఉంటాయి కదా మీకు, ఆ కవర్లు వేసుకొని ఒక్కొక్కటిగా మనకు కావాల్సిన సైజుల్లో ఇలా పెట్టేసుకుంటే 2 డేస్ దగ్గర దగ్గరగా, 1 డే ఏమవుతుందంటే బాగా ఎండుతుంది, దాన్ని తిరగేసేసుకుంటే ఇంకొక రోజు ఎండుతుందనమాట. అయిపోయిన తర్వాత వడియాలన్నీ ఇలా రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. మీకు నచ్చిందా వీడియో? ఇలాంటి వీడియోస్ ఇంకా వస్తుంటాయి. మా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. మరి మీకు నచ్చిన వీడియోస్ అన్నీ షేర్ చేస్తూ ఉండండి. ఓకేనా? Thank you.